హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి సార్. చాలా వరకు స్కిప్ చేస్తున్నారు మన వాళ్ళు. ఎట్లా ఫాస్ట్ ఉన్నారంటే మొత్తం ఇన్స్టెంటే ఉన్నది. 10 నిమిషాలు పెడితే 2 నిమిషాలు, 2 నిమిషాలు పెడితే ఒక 20 సెకండ్లు అయిపోయింది, ఖతం, bye bye, tata, good bye అట్లా చేస్తున్నారు. మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు, మళ్ళీ ఏం చేద్దాం, అది ప్రాబ్లం అవుతుంది సార్. ఒక్కటి ఏం లేదు సార్, మీరు కొంచెం వీడియో చివరి వరకు చూడండి సార్. వీడియో చివరి వరకు చూస్తే మీకు వెహికల్ ఎట్లా నచ్చుతుంది నచ్చుదా రెండు విషయాలు అర్థమైపోతుంది. దాన్ని బట్టి నేను రేట్ చెప్తాను మళ్ళీ. ఓకే, దానికి ఒకవేళ మీరు ఓకే అనుకుంటే ఫైనల్గా ఒక రేటు మాట్లాడుకోవడానికి ఉంటుంది. అట్లా అన్నట్టు డైరెక్ట్ చూసి ఖాళీ వెహికల్ చూసేసి అడుగుతున్నారు, ప్లీజ్ అట్లా చేయకండి, ఓకేనా సార్. ప్రజెంట్ మన దగ్గర ఒకటి ఎర్టిగా VXI ఉందండి, ప్లస్ CNG మడచి 2021 ఉన్నది. 25 పెట్టినా సేమ్ ఉంది, 21 పెడుతున్నాం ఇంకొకటి కొత్తది. చూడండి, ఎర్టిగాలు ఉన్నాయి రెండు ప్రజెంట్ మన దగ్గర. మీకు కూడా ఐడియా ఉంటుంది సార్. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. రీడింగ్ మాత్రం ఓనర్ చెప్తున్నాడు, ఒరిజినల్ అంటున్నాడు ఓనరు. చెక్ చేసుకోండి, ప్రాబ్లం ఏముంది సార్. ఓకే, ఒకవేళ నచ్చితే చెక్ చేసుకోండి. ఓకే సార్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ మాత్రం చేయండి. వీడియో అనేది మీరు చివరి చూసిన తర్వాతనే సార్ కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఓకేనా సార్. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి బయట నుంచి మీకు వ్యూ చూపిస్తా చూడండి. బయట నుంచి మీకు వెహికల్ ఎట్లా ఉందా లేదా, నచ్చుతుందా నచ్చుతా అది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది సార్, ఓకేనా. ఇదే మనం చెప్పింది ఎర్టిగా, మారుతి సుజుకి ఎర్టిగా. ఇది మన ఛానల్ పేరు అంటే ఇది మన నెంబరు, దీనికి ఫోన్ చేయొచ్చు మీరు. కాకపోతే డైరెక్ట్ చూసి మాత్రం చేయకండి సార్, అట్లా చేస్తున్నారు కాబట్టి నేను ప్రత్యేకించి పదే పదే చెప్తున్నాను. నేను ప్రతి దాంట్లో ఖచ్చితంగా డెంటు పెయింటు ఏదన్నా చూపిస్తున్నా చెప్తున్నా. మనం పెట్టేటి ఓన్లీ ఒరిజినల్ అంటే నాన్ యాక్సిడెంట్ అవి మాత్రం ఉంటేనే మాత్రం పెడతా, అది కూడా మీరు చూడండి. ఇక అందరూ క్వాలిటీ క్వాలిటీ అంటే క్వాలిటీ అంటే దొరకదు సార్, మీరు ఒకసారి ఆలోచించండి. వెహికల్ మాత్రం నేను ఉన్నది నోటి చెప్తున్నాను, చూపిస్తున్నాను, ఓకేనా సార్. చిన్న చిన్న డెంట్ మాత్రం ఉంది, అది కూడా డెంట్ చూపిస్తా చూడండి, మీకు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ డెంట్ ఉంది, మీకు ప్రతి దాంట్లో చెప్తున్నాను, చూపిస్తున్నాను. అంటే అది మీకు ఐడియా రావాలి కదా సార్, ఎందుకంటే వెహికల్ తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా పైనది ఇది, ఓకేనా. మీకు డోర్స్ సహా ఖచ్చితంగా క్లియర్ చూపిస్తా. వెహికల్ మాత్రం చూసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్, ఇంటెల్ చూసుకుంటే ఓకే ఉంది. వెహికల్ మాత్రం నీట్నెస్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు. సీటింగ్ కూడా నీట్నెస్ ఉన్నాయండి. ఓకే, మీకు అటు సైడ్ వచ్చి చూపిస్తా చూడండి ఒకసారి. కొంచెం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చుతాయి కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఒత్తండి. చూసుకోవచ్చండి. కింద మ్యాటింగ్ మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను నేను సార్. దీని ప్రైస్ వచ్చేసి 10,60,000 చెప్తున్నా సార్ ఓనరు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మరీ తక్కువ బడ్జెట్ అంటే మాత్రం నేను కూడా ఎర్టిగా తీసుకొచ్చిస్తా సార్, చెప్పండి ఒకసారి. చూసుకోవచ్చు అన్ని మ్యాటింగు, సీట్లు, బ్యాక్ సైడ్ తీసుకున్నా కూడా ఓకే ఉంది, రూఫ్ ఓకే ఉంది. మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చూపిస్తున్నా చెప్తున్నాను. ఓకే, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డిక్కీ చూసుకుంటే మీకు ఎట్లా ఉందో తెలుసు సార్. మీరు ఇవి చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. చూసుకోవచ్చు అండి, ఇట్లా ఉన్నాయి. మీకు ఇంతకుముందు కూడా చూపించాను సార్. ఓకే, ఫస్ట్ మీకు సిఎన్జి చూపిస్తా చూడండి. చూసుకోవచ్చండి, సిఎన్జి ప్లస్ పెట్రోల్ ఇది. ఓకేనా? ఇందులో మీకు పానా జాక్ రాడ్ ఉన్నాయి కదా, అది కూడా చూపిస్తాను. ఇందులో ఉన్నాయి సార్, ఇందులో పానా జాకు రాడ్ అన్నీ ఉన్నాయి. ఇది ముంగటి కంటే వెళ్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? మీకు స్టెఫినీ చూపిస్తా. స్టెఫినీ మాత్రం కింద ఉన్నది. ఓ మంచిగా సార్. స్టెఫినీ మాత్రం 78 కంటే పర్సెంట్ ఎక్కువ ఉన్నది, ప్రాబ్లం ఏం లేదు. స్టెఫినీ కూడా వాడుకోవచ్చు. ఓకే ఓకే, డోర్ చూసుకుంటే మాత్రం నీట్నెస్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కరెక్ట్ అయిన ఐడియా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది, మీకు ఇది కూడా చేసుకోవచ్చు. బాగా చెప్పాలంటే కూడా ఇబ్బంది అవుతుందండి. స్కిప్ చేసి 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 మీరు మళ్ళీ మళ్ళీ అడిగితే కూడా నేను చెప్పలేకపోతున్నా. ఓకేనా? ఇట్లా ఉంది. మీకు నేను ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తా చెప్తా అంటున్నా కదా సార్ నేను. అయితే మీరు చూస్తున్నారు, కాకపోతే ఇందులో ఏది ఒరిజినల్ ఎట్లుంటుందని కూడా తెలుస్తలేదు. మీరు ఈ వెహికల్స్ ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇవి చెక్ చేసుకుంటే ఏంటంటే మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది, అంటే తలిగిందా లేదా అనేది. నేను ఇది కూడా చూపిస్తాను, నేను కింద ఇలా అప్పుడైనా చూపిస్తా, పిల్లర్స్ కూడా చూపిస్తాను నేను. ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి అన్నట్టు. ఇది ఈ సైడ్ ప్లస్ అది కూడా సైడ్ అంతే ఉంది, చెక్ చేసుకోవాలి. చూసుకోవచ్చు. ఇది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే మీకు ఐడియా అనేది రాదు. ఎవరి దగ్గర మోసపోయినా మోసపోతారు. ఇవాళ రేపు అందరూ మార్కెట్లో మస్తు మంది అయిపోయారు.
చూసుకోవచ్చండి. ఇంజన్ మాత్రం ఇట్లా ఉంది. ఈ పెట్రోల్ ఇంజన్ స్టార్ట్ చేసినా స్టార్ట్ చేయకపోయినా కానీ సేమ్ అంతే ఉంటుంది. నేను చెప్పిన కదా, మీరు ఇవి కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇది ఒకటి ప్లస్ అవి రెండు, ఇవి రెండు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ప్రతి దాంట్లో. ఎవరైనా తీసుకోవాలంటే షో పట్టి చెక్ చేసుకోవచ్చు. షో పట్టి మాత్రం ఓకే ఉంది. షో పట్టి మాత్రం ఈ చేంజెస్ ఏం లేదు. ఓకేనా? బానెట్ కూడా ఏ చేంజ్ ఏం లేదు, చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఏం లేదు, బానెట్ కూడా ఏం చేంజ్ లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. ఓకేనా? మీకు లైటింగ్ కూడా చూపిస్తా చూడండి. ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు అండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా వస్తుంది, వినిపిస్తుందా? చాలా తక్కువ ఉంది ఇంజన్ సౌండ్ మాత్రం. ఓకే, మీకు లైటింగ్ చూపిస్తా చూడండి. లైటింగ్ మాత్రం హెడ్ లైట్ ఇది వస్తుంది, ఇండికేటర్ ఒకటి వస్తుంది, ఇది ఒకటి రావట్లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కనిపిస్తుంది కదా, ఇది కూడా ఓకే ఉంది. కింద ఇండికేటర్స్ ఓకే వస్తున్నాయి, ఇది ఇండికేటర్ ఓకే వస్తుంది, ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు. ఇది కూడా రెండు సైడ్లు, అంటే ఇది ఒకటి వస్తుంది, మీకు కనిపిస్తుంది చెప్తాను నేను కూడా. మళ్ళీ చెప్పకపోవడానికి దాచిపెట్టడానికి ఏం లేదు సార్, ఏదన్నా ఓపెన్గా చెప్పిద్దాం. ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా ఒక ఐడియా కన్నా వస్తుంది. ఇది కూడా చూసుకుంటే సేమ్ అంతే ఉంది. Indicator back side indicator okay ఉంది. ఇది కూడా సేమ్ బాగానే ఉంది ఇండికేటర్. ఓకేనా? మీ గ్లాస్ కూడా చూపిస్తే చూడండి. గ్లాస్ చూసుకుంటే ముంగటి మాత్రం ఇక్కడ సిబి ఉంది కదా, చూసుకోవచ్చు. ఇది కూడా మీ గ్లాసు మొత్తం ఒక ఐడియా వస్తుంది మీకు కూడా. ఇది కూడా సిబి ఉంది, ఇది కూడా సేమ్ సిబి ఉంది సార్, చూసుకోవచ్చు. ఇది కూడా ఏం లేదు, ఏం చేంజ్ అయితే కనిపిస్తలేదు నాకు కూడా. ఇది కూడా సేమ్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు టోటల్ ఓకే ఉన్నాయి. మీరు ఒకవేళ చూస్తే ఐడియా వస్తుంది సార్, మీకు కూడా కరెక్ట్ ఐడియా మీకు కూడా వస్తుంది. మీరు చూస్తలేరు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేకపోతున్నా. ఇది కూడా సేమ్ సిపి ఉంది. ముంగట చూసుకుంటే మాత్రం ఒక 20-30% కంటే ఎక్కువ ఉంటాయి సార్ ఇవి, చూసుకోవచ్చు. <coughs> 20 ఉంటాయి అంతే. ఇది కూడా సేమ్ ముంగటి సేమ్ అంతే ఉన్నాయి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మాత్రం కూడా అంతే ఉన్నాయి, ఏం లేదు తేడా. మీకు చూపిస్తున్నా, చూసుకోవచ్చు. ఓకేనా? చూసుకోవచ్చు అండి. ఇది పెట్రోల్ ప్లస్ సిఎన్జి, ఇది ఆల్రెడీ మీకు చూపించాను కూడా. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఓకేనా? బానెట్ నుంచి డిక్కీ వరకు ఏదైతే చేంజ్ లేదు సార్. ఇది మీకు ఆల్రెడీ రీడింగ్ కూడా చూపిస్తుంది చూడండి. చూసుకోవచ్చండి. రీడింగ్ మాత్రం ఎట్లా ఉంది సార్, 43,000 ఉంది. మీరు కూడా డైరెక్ట్ చూసుకోవచ్చు, చెప్తున్నాను చూపిస్తున్నాను సార్. దీని యావరేజ్ నార్మల్గా యావరేజ్ వచ్చేసి 13 వస్తుంది సార్ కిలోమీటర్స్. లాంగ్ పోతే మాత్రం 15 వరకు వస్తుంది, అంతకుమించి ఏం రాదు ఇది. ఓకేనా సార్? మీరు రేంజ్ మాత్రం అంతే ఉంటుంది. ఇది 14 15 లాస్ట్ ఉంటుంది, అంతకుమించి ఏముండదు ఇది. ఓకేనా సార్? ఏసీ మాత్రం మీకు చెప్పనవసరం ఉండదు సార్. ఏసీ మాత్రం నార్మల్ ఉంటుంది దీనికి, అంటే పెట్రోల్కి అయితే ఇట్లా ఉంటుంది. ఓకేనా? హెడ్లైట్స్ చూపించాను, టైర్స్ చూపించాను, గ్లాస్ చూపించాను, ప్రతి ఒక్కటి చూపించాను నేను.
ఇందాక చూపించిన వెహికల్ అండి, VXI+CNG. ఇది మోడల్ వచ్చేసి 2021 8వ నెల ఉంటుంది ఇది. దీనికి ప్రజెంట్ ఒక ఇన్సూరెన్స్ మాత్రమే లేదు సార్. ఒక్కసారి వీడియో మీరు చివర చూడండి, మీకు నచ్చితేనే కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. రీడింగ్ ఆల్రెడీ చూపించాను, 43,000 ఉంది సార్ అది. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా సార్, దాంట్లో దాపరికం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే వెహికల్ మీకు నచ్చితేనే తీసుకోండి, ఎవరిని కూడా ఫోర్సెస్ చెప్పేది ఏం లేదు, తీసుకోమని అది కూడా బలవంత పెట్టేది ఏం లేదు. మీకు వీడియో చివరికి చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది సార్. అంటే నా ఛానల్ ఎట్లుంది, నా వీడియో ఎట్లా మీకు కూడా తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం కూడా ఎవరికైనా ఫైనాన్స్ చేయించుకోవాలంటే కూడా మనం కూడా చేపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి, మీకు కాకపోతే చెప్పండి, ఓకేనా సార్? సార్ దీని ప్రైస్ వచ్చేసి 10,60,000 చెప్తుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మీరు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కాల్ చేయండి సార్, ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.